శ్రీమాత్రే నమః. విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ సప్తమి ఇవాల్టి రోజు నుంచి శ్రీ సీతారాంపూర్ గ్రామంలోని మా రామచంద్రస్వామి ఆలయంలో రామనవమి ఉత్సవములు ప్రారంభమన్నమాట. త్రిరాత్రోత్సవములో భాగముగా ఇవాల్టి రోజు గణపతి పూజ పుణ్యాహవాచనమును ఆచరించి తత్కలశములోంచి మంత్రాభిషిక్తమైనటువంటి జలము ద్వారా ఆలయ సంప్రోక్షణ, అలానే మంటపారాధన, సకల దేవతా నిమంత్రణ చేసి అత్యంత అద్భుత రీతిగా రాముల వారిని అలంకరించుకున్నామన్నమాట. ఒక్కసారి రామచంద్రస్వామి యొక్క నామస్మరణ చేసుకుందాం. దశరథ నందన రామ రామ దయాసాగర రామ రామ, దశరథ నందన రామ రామ దయాసాగర రామ రామ. ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, శుభం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, ధర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, బహిర్దేశే సర్వారిష్టనిరసనమస్తు, యత్పాపం తత్ప్రతిహతమస్తు, యచ్శ్రేయస్తదస్తు, ఉత్తరే కర్మణ్యవిఘ్నమస్తు, ఉత్తరోత్తరహర శ్రియే జాతశ్రయా నిరయాయ శ్రియవ్వయో జరితృభ్యో దధాతి శ్రియం వసానామృతత్వమాయన్ భవంతి సత్యాः సమిధామితద్రో. అమీవహావాస్తోష్పదే విశ్వారూపాణ్యావిశం సఖా సుషేవ ఏధినः. దేవస్య త్వా సవితుః ప్రసవేశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామగ్నేస్తిర్సా సూర్యస్య వర్చస్యేంద్రస్యేంద్రియేణాభిషించామి. బలాయ శ్రియేషసేన్నాధ్యాయ येन బద్ధో బలే రాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం ప్రతిబధ్నామి రక్షమాచరమాచర. సూత్రస్థిత అనంతుణ్ణి సకలోపచారములతో పూజ జరుపుకొని ఆ సూత్రాన్ని ధరించి త్రిరాత్రోత్సవమయ్యేంత వరకు కూడా భక్తి శ్రద్ధలతో కూడి రామనవమి ఉత్సవములు అంగరంగ వైభవోపేతముగా చేసుకుంటాము అని సంకల్పించుకుని ఈ కంకణాబద్ధము చేసుకున్నామన్నమాట. ఇవాల్టి రోజున రాముల వారి అలంకారము ఇలా ఇంతటి వైభవోపేతముగా జరిగింది. రామచంద్రస్వామిని శ్రద్ధగా నమస్కరించుకొని అందరూ రాముల వారి యొక్క హారతిని తీసుకొని శ్రద్ధగా ఆయన అనుగ్రహము ద్వారా మీరందరూ కూడా ఇంతటి వైభవోపేతమైనటువంటి కళ్యాణోత్సవంలో పాల్గొనాలి అని చెప్పి రామచంద్రస్వామితో విన్నవించుకొని మీ అందరికీ కూడా అత్యంత అద్భుతమైనటువంటి రామనవమి కళ్యాణ ఉత్సవ వైభవోపేతమైనటువంటి అట్టి ఘట్టము మీ జీవితంలో రావుగాక అని అనుగ్రహిస్తున్నాను. రాజా రామచంద్ర భగవాను కీ జై. ఇవాల్టి రోజున సాయంత్రం పూట పెరమాలు వారు పుట్ట బంగారం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మృత్తికా పూజని చేసుకొని మృత్తికని తెచ్చి అంకురారోపణం చేయడం జరుగుతుందన్నమాట. ఆ పల్లకిలో కూర్చొని పెరమాలు వారితో శివాలయం దగ్గరున్నటువంటి పుట్టమన్ను దగ్గరికి వెళ్ళి అక్కడ భక్తిగా భూమి పూజన చేసుకొని మృత్తికని తెచ్చి అంకురారోపణం చేయడం జరుగుతుందన్నమాట. అందరూ కూడా శ్రద్ధగా రామనామస్మరణ చేసుకుంటూ ఇంతటి మహోన్నతమైనటువంటి సమయాన్ని మీరు కేటాయించినందుకు గాను రాజా రామచంద్రుని అనుగ్రహము ద్వారా మీ అందరి సకుటుంబమునందు సపరివారముతో క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయోపేతముగా ఉండి రామచంద్రస్వామి అనుగ్రహాన్ని పొందగలరు. రాజా రామచంద్ర భగవానుకి.